వాజపేయ, అశ్వమేధ, పౌండరీక ఇటువంటి యాగయజ్ఞాది క్రతువులన్నీ కూడా చేసినటువంటి ఫలితం కేవలం కన్యాదానం చేస్తే వస్తుంది. అంటే చాలామంది అంటుంటారు కొంతమంది, ఏమంటే మాకు ఆడ సంతానం లేదు ఎలాగండి మరి. ఎవరికైతే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు వివాహం చేయలేనటువంటి స్తోమత లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు చూసారో, అటువంటి వాళ్ళని దత్తత తీసుకుని చాలా చక్కగా వాళ్ళ కన్యాదానం చేయొచ్చు అని చెప్పి మనకి వేదాల్లో కూడా చెప్పబడింది. అలా ఆ రకంగా కన్యాదానం చేసిన మనకి ఈ యొక్క ఫలితం మనం ఈ యాగయజ్ఞాది క్రతువులన్నీ చేసినటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చును అని చెప్పి మనకు చెప్పబడుతుంది. కన్యాదానం అంత విశేషమైనటువంటి అనమాట. అది అదే మనం అనుకున్నట్టుగా ఆషామాషి విషయం ఏం కాదు. మనకి మనం ధనం ఖర్చు అవుతుంది కదా అనుకుంటాం. ఆ ధనంతో పాటు మనం చేసేటువంటి మన జీవితంలో చేసేటువంటి పొరపాట్లు ఇవన్నీ కూడా ఒక్కసారిగా తుడుచుకుపోతాయి అన్నమాట. అవన్నీ కూడా ఆ పాపాలన్నీ కూడా కేవలం ఒక కన్యాదానం చేయడం వల్ల అన్నమాట. కన్యాదానం అంత విశేషమైనటువంటి ఫలం అన్నమాట. ఇప్పుడు స్వామివారికి సుముహూర్త కార్యక్రమం అవుతుంది. సుముహూర్తకాలే లగ్నాష్టకాం పఠిత్వా అంటే ఈ సుముహూర్త సమయం.